అంటే ఇవి నాకు కూడా తెలియదు అనమాట. నాకు కూడా ఏరే వాళ్ళు చెప్పారు ఈ మాదిరిగా కువైట్ వాళ్ళు కూడా ఎక్కువ కులం వాళ్ళు మిద్దెలు కట్టుకుంటారు, తక్కువ కులం వాళ్ళు కట్టుకోరు, మామూలు రేకుల షెడ్లు ఉంటారంటే. ఇప్పుడు నేను చూసిన అది నిజమైంది. మొత్తం అన్నీ అయితే మొత్తం రేకులు ఇల్లులే, మొత్తం ఏడ మూడు అంతస్తులు ఏం మొత్తం ఏం లేవు, మొత్తం రేకులు ఇల్లులే. మీకు ఒకసారి వీడియో పెడతా, వాచ్ చేయండి. ఇక్కడ రోడ్లు అయితే అసలే సరిలేవు, బండి పోయేదానికి కూడా ఉండదు, మొత్తం రోడ్ల పైన బండ్లు ఉంటాయి ఇరుకిరుగ్గా. ఒకసారి వీడియో పెడతా, మీరే చూడండి ఇప్పుడు. అదన్నమాట మొత్తం అయితే ఈడ మొత్తం ఉండవు అసలు. చూశారు కదా ఎంత ఇరుగ్గా ఉన్నదో మీరే, అసలు బండి పోయేదానికి కూడా గ్యాప్. ఎంత ఇరుకంటే అంత ఇరుకులో గ్యాప్ అనేది లేదు. చూడండి సందులు సందులు, అసలు గ్యాపే లేదనమాట. మొత్తం అన్ని ఇల్లులన్నీ చెప్పినా ఇప్పుడే మొత్తం రేకులు ఇల్లులే, యాడ గ్యాప్ చిన్న గ్యాప్ కూడా ఉండదు మొత్తం. అది ఇది మొత్తం రేకుల షెడ్లే ఇవి అయితే మొత్తం అన్నీ, మొత్తం రెండు అంతస్తులు ఉండవు, ఏమీ ఉండవు, మొత్తం రేకుల షెడ్లు అయితే ఉంటాయి. అంటే ఎందుకంటే వీళ్ళకి అర్హత ఉండదన్నమాట. ఇక్కడ తక్కువ కులం వాళ్ళకి మిద్దెలు కట్టుకునే దానికి, మిద్దె పైన మిద్దె కట్టుకునే దానికి వీళ్ళకి అర్హత ఉండదు. మామూలు ఎంత డబ్బున్న వాళ్ళైనా ఈ మాదిరిగా రేకులు వేసుకోవాల్సిందే తక్కువ కులాలు కువైట్లో. మొత్తం అన్నీ అయితే రేకుల షెడ్లే ఏరియా ఏరియా మొత్తం. అది కాక పక్క మాత్రం ఒక ఏరియా మొత్తం, ఇదంతా ఒక ఏరియా తక్కువ కులం వాళ్ళకి, ఎక్కువ కులం వాళ్ళ దగ్గర ఉండకూడదు ఇల్లు. అలా ఈ రోడ్లు అయితే కంప చెట్లు అయితే చూడండి, మన ఇళ్ళకాడ ఒకప్పుడు కంప చెట్లు ఇంటి పక్కన ఇంటికి ఒట్లు ఒట్లు ఉంటా ఉంటాయి. అటు ఈడ మన ఇండియాలో అంతరించే పోతుంది కంప చెట్లు. ఇక్కడ మాత్రం వీళ్ళు చెట్లు కొట్టారు కాబట్టి, పెంచుకుంటారు కాబట్టి అందుకని అలాగే ఉన్నాయి.